Dharmasandehalu. అన్నగారు తూర్పు వైపు నివాసం, తమ్ముడు పడమర వైపు నివాసం, లేదా అన్నగారు ఉత్తరం వైపు నివాసం, తమ్ముడు దక్షిణ వైపు నివాసం, వీటి ఫలితాలు ఎలా ఉంటాయి అని చెప్పుకుంటూ వచ్చారు. నాకైతే నేను గురువుల దగ్గర చదువుకున్నటువంటి గ్రంథాల్లో దీని మీద ప్రత్యేకమైనటువంటి విషయం రాయలా. అయితే తర్వాత తర్వాత వచ్చిన గ్రంథాల్లో అనుభవాల మీద చాలామంది వాళ్ళ వాళ్ళ అనుభవాలు రాసుకుంటూ వచ్చారు. అయితే శాస్త్రం ఏం చెప్పింది అంటే పితృవత్సాగ్రజంగేహం దక్షిణే పశ్చిమే పివా అని చెప్పింది. దక్షిణ పక్కన అన్నగారు ఉండాలి, ఉత్తర పక్కన తమ్ముడు ఉండాలి, పడమర పక్కన అన్నగారు ఉండాలి, తూర్పు పక్కన తమ్ముడు ఉండాలి అని చెప్పారు. అలాగే తండ్రి కొడుకులు కనుక ఆస్తి కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తే తండ్రి దక్షిణ పక్కన ఉండాలి, ఉత్తర పక్కన కొడుకు ఉండాలి, తండ్రి పడమర వైపు ఉండాలి, కొడుకు తూర్పు వైపు ఉండాలి. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే చాలామందికి తెలిసిన విషయం కదా అని ఫోను ఈ ఈ యొక్క మెసేజ్ని ఆపేసి ఉంటారు. కానీ ఇక్కడ అసలు రహస్యం ఇప్పుడు చెప్పబోతుంది, అందరికీ తెలియకూడదు ఈ రహస్యాలని కూడా. అందుకోసమే ప్రారంభంలో ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చింది. ఒకవేళ ఆస్తి కొనుక్కోవాల్సి వస్తే కొనుక్కోవచ్చండి. ఒకవేళ ఆస్తి పొలాలు ఒక చాలామంది ఏం చేస్తుంటారు, నివాస గృహాన్ని కమర్షియల్ నివాసం కలిసి ఉన్న దానిలో షాపులు దక్షిణ పక్క నుంచి ఉత్తర పక్కకి నలుగురు కొడుకులు ఉండి నలుగురు కొడుకులకి ఇచ్చి ఇల్లు మళ్ళీ పడమర నుంచి తూర్పుకి ఇట్లా పంచుతూ ఉంటారు. యాక్చువల్లీ నివాసం వేరు, షాపులు వేరు. ఇక్కడ వాడు వాస్తు శాస్త్రకారుడు మాట్లాడిందల్లా కూడా నివాసం ఉండేటువంటి ఇళ్ల మీదే ఆయన శాస్త్రవాక్యాన్ని చెప్పొచ్చింది. మీరు ఆస్తి కొనుక్కుంటే దాని సంబంధం లేదు. మీకు ఇష్టమై దక్షిణ పక్కన ఇల్లు అన్నగారి పేరు మీద లేదా దక్షిణ పక్కన ఇల్లు తమ్ముడి పేరు మీద కొన్నారు, కానీ నివాసం ఉండరు, వాళ్ళు అద్దెకి ఇచ్చేస్తారు. అప్పుడు బ్యాడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఒకవేళ ఆడపిల్లలు కూడా మన పక్కన ఉండాల్సి వస్తే ఆడపిల్లల విషయంలో యాక్చువల్లీ శాస్త్రం చెప్పలేదు, కానీ అంటే మన ఆచారం పెళ్ళైపోయిన ఆడపిల్ల మన పక్కన నివాసం ఉండకూడదు అని. పెళ్ళైపోయిన ఆడపిల్లకి ఆస్తి మన పక్కన కొనిపెట్టచ్చు. ఒకవేళ కొందామనుకున్నప్పుడు ఆర్డర్లో తీసుకుంటామని తీసుకోవచ్చు. పెద్దవాడు తర్వాత రెండో అమ్మాయి అనుకోండి, అమ్మాయికి తర్వాత మూడోవాడు, అలాగే ఆర్డర్ ప్రకారం కొనవచ్చు. ఆడపిల్లకి చెప్పి ఆర్డర్ లేకపోయినా వచ్చింది, కానీ శాస్త్రంలో లేని మాట కాబట్టి. అమ్మాయి వేరే ఇంటి అమ్మాయి అయిపోయింది, ఈ ఆస్తి బావగారింటి పేరు మీద వస్తుంది కాబట్టి బావగారినైనా పరాయవాడి కింద లెక్క మనకి, అంటే ఆస్తి విషయంగా. కాబట్టి అక్కడ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవహారం నడుస్తుంది. ఇక్కడ ఆస్తి ఎట్లాగైనా కొనుక్కోవచ్చు, కానీ నివాసం ఉండాల్సి వస్తే మాత్రం మీరు స్థలాలు కొనుక్కోండి, షాపులు కొనుక్కోండి, పొలాలు కొనుక్కోండి, ఉత్తర దక్షిణాల భేదం లేకుండా కొనుక్కోండి, నష్టం ఏమీ రాదు ఖచ్చితంగా. నేను డ్యామ్ షూర్ చెప్తా, అట్లా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, పంచినవి ఉన్నాయి. నేను ఫీల్డ్లోకి వచ్చాక గత ముప్పై సంవత్సరాలుగా అబ్జర్వేషన్ కావాలి, నేను స్టాటిస్టికల్ అనాలిసిస్ తీశాను. అలా పొలాలు కింద పైన పై ఎత్తు కింద ఎత్తు తేడాగా తీసుకున్నాం కానీ ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవ్వరు లేరు. అది శాస్త్రీయంగా డివిజన్ చేయడం అనేది జరగచ్చు, జరగకపోవచ్చు పొలాల విషయంలో. కానీ నివాసం ఉండారు అంటే మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ వస్తుంది, బ్యాడ్ ఎఫెక్ట్ వస్తుంది.
నేను ప్రాక్టికల్గా నా అబ్జర్వేషన్లో నేను చూసుకుని వచ్చానండి. పూర్వం మా కుటుంబాల్లోనే మా పెత్తాత గారింట్లో, మా ఇంట్లో కూడా దక్షిణ పక్కన చిన్నవాళ్ళు, ఉత్తర పక్కన పెద్దవాళ్ళు ఉన్నంతకాలం పిల్లలకి అభివృద్ధి ఆగిపోయింది. మంచి మంచి మేధావులు వాళ్ళు అవకాశాలు లేక, అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక ఉన్న అవకాశాలు పాడు చేసుకుంటూ డెవలప్మెంట్లు ఆగిపోయినాయి పిల్లలకి. ఆ తర్వాత మా పెద్ద తాతగారింట్లో కూడా పడమర వైపు చిన్నవాళ్ళు, తూర్పు వైపు పెద్దవాళ్ళు ఉండి మొత్తం సంతాన విషయాన్ని దగ్గరికి వచ్చేసరికి ఇబ్బందులు పడ్డ సందర్భాలు బాగా కనబడ్డాయి. ఆ తర్వాత ఎప్పుడైతే జస్ట్ ఒక క్లిక్ మారిందో మొత్తం ఎవరికి వాళ్ళు ఒకళ్ళు ఖాళీ చేసి బయటికి వెళ్ళారో అందరికీ కలిసి వచ్చింది. అందరూ బాగా విద్యా విషయంలో కానీ, తర్వాత వృత్తిరీత్యా స్థిరపడడం కానీ, కుటుంబ విషయాలు వ్యవహారాలను కూడా స్థిరపడడం కానీ బాగా జరిగిపోయినాయి. అలాగే ఇప్పుడు ప్రాక్టికల్గా నేను కొన్ని కుటుంబాల్లో అలా చూసుకుంటూ వస్తున్నాను. పడమర వైపు తమ్ముడు, తూర్పు వైపు అన్నగారు ఉండి పిల్లల ఇబ్బందులు చూస్తూ నడుస్తున్నటువంటి కుటుంబాలు మనకి ప్రాక్టికల్గా ఉన్నాయి. నేను ప్రత్యక్షంగా చూస్తాను. కొంతమంది సిద్ధాంతులు కూడా అట్లాగే పొరపాటు పడి అట్లా నివాసం మధ్యలో రోడ్డు ఉంది కదా అని చెప్పేసి, మధ్యలో రోడ్డు ఉన్నా కానీ సంబంధం లేదు, రోడ్డుకు ఎదురు బొదురు అంతే. వీడి ఇంటి నీడ వాడి మీద, వాడి ఇంటి నీడ వీడి మీద పడిందంటే దాని ప్రభావం చెడుగా అని చూస్తూ పిల్లల అభివృద్ధి ఆగిపోవడం కానీ, పిల్లలకి ఏదో రకమైన సమస్యలు రావడం కానీ, పెద్ద పెద్ద స్థాయి సమస్య సమస్య అంటే రోజువారీ సమస్యలు, జ్వరాలు రావడమో, సీజనల్ ఎఫెక్ట్లు రావడమో, కరోనా టైంలో జ్వరం వచ్చిందని కూడా ఇవన్నీ కాదు, చాలా ప్రమాదకరమైన ఇబ్బందులు ఫేస్ చేసినటువంటి సందర్భాలు వచ్చినాయి. అవన్నీ ఎప్పుడూ కూడా ఒకళ్ళు ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే అందరికీ కూడా బాగుపడడం అనేది వచ్చినందువలన దీంట్లో ప్రాక్టికల్గా కనబడుతున్న అంశం ఏంటంటే, దక్షిణ పక్కన అన్న అన్నగారు ఆస్తి కొనుక్కోవచ్చు కానీ నివాసం, దక్షిణ పక్కన తమ్ముడు ఆస్తి కొనుక్కోవచ్చు కానీ నివాసం ఉండకూడదు. అన్నగారికి పడమర వైపు తమ్ముడు ఆస్తి కొనుక్కోవచ్చు కానీ నివాసం ఉండకూడదు. ఉండాలంటే ఇద్దరులో ఎవరో ఒకళ్ళే ఉండాలి, అన్నగారు కానీ తమ్ముడు కానీ. అక్కడ ఆస్తి కొనుక్కోవడం ఎట్లా కొనుక్కోవచ్చు, పడమర ఇల్లు తమ్ముడు, తూర్పు ఇల్లు అన్నగారు కొనుక్కోవచ్చు, అద్దెలు ఇచ్చుకోవచ్చు, ఆస్తి తీసు అద్దెలు తీసుకోవచ్చు, కానీ నివాసం మాత్రం పనికిరాదు. ఇది గమనించండి. ఇది ప్రాక్టికల్గా కనబడుతున్న అంశం, నేను చూపించగలను దీని మీద మీకు ప్రాక్టికల్గా. అందువలన అందరూ కూడా గమనించుకున్న దాని ప్రకారంగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఈ శాస్త్ర విషయంలో దీంతో ప్రయత్నాలు ప్రాక్టికల్స్ చేసి సమస్యలు కొని తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రత్యేకమైన సూచన చేస్తూ స్వస్తి.